Welcome back to Healthy Food Mantra 4.0. ఏంది ఎప్పుడు బిజీ లైఫేనా? అప్పుడప్పుడు ట్రావెల్ కూడా చేయాలి. నేనైతే మా అన్న వాళ్ళతో కలిసి అయితే బయటకైతే వెళ్ళిండే. సో అందులో తీసిన ఈ వీడియో ఇది జస్ట్ ప్రోమో లాంటిది. వీళ్ళేనండి మా అన్న వాళ్ళు. మా జర్నీ స్టార్ట్ అయ్యే ముందు అయితే టిఫిన్ చేసి అయితే స్టార్ట్ అయినాం.
Okay bro.
Travel అయినా చేద్దాం. ఈ ప్రపంచం ఓ పెద్ద పుస్తకం. నువ్వు మీ ఊర్లోనే పుట్టి అక్కడే ఉంటే నీకు ఒక పేజీ మాత్రమే తెలుసని అర్థం. వీలైనన్ని పేజీలు తిరిగేయండి. అతి తక్కువ ఖర్చుతో ఎలా ట్రావెల్ చేయాలో ఒక్కసారి అనలైజ్ చేయండి. వీలైతే ఒంటరిగా ట్రావెల్ చేయండి. అది కుదరకపోతే కనీసం నీ టీమ్మేట్స్తోనైనా నీ ఫ్రెండ్స్తోనైనా ట్రావెల్ చేయండి. ట్రావెల్ చేయడం వల్ల నీకు చాలా చాలా నాలెడ్జ్ వస్తుంది. అందులో నీ కేపబిలిటీ ఏంటిది అనేది నీకు తెలుస్తుంది. ఇప్పుడు జరిగే నాలుగు గోడల మధ్యలో ఉన్న నీ ఆలోచనలకు సమాధానం తెలుస్తుంది. ఎన్నో రంగుల వానవిల్లై నింగిలో ఉంటావా, ఎండా వాన ఒక్కసారి రావనై అంటావా, అందాలన్నీ అంటూ జాబిలై తొలి అడుగులే వేస్తావా, అద్దంలో నిన్ను చూసుకుంటూ సర్దుకుపోతుంటావా, ఒదిగి పెట్టని పంతం నువ్వై మొదలుపెట్టావు, ఎవరేమన్నా నా ఎవరేమన్నా కథలు కథలు నీ గురించే చెప్పదా ఈ లోకం, ఏదేమైనా. అలా రోజు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం కొంటున్నావు, ఇదేం ఆలోచించకు, ఫ్లోలో వెళ్ళిపో, కొనేసేయ్, నీకు కావాల్సింది కొనేసేయ్.
ముందే ప్లాన్ చేయకు ఏం వండాలనేది. అప్పటికప్పుడు ఏమైతే కొన్నావో వాటితో నువ్వేం చేయగలవో అది చేసేయి. మంచిగా వండేసేయి, మంచిగా తినేసేయి. ఆ ఒక్కరోజు నీ మదిలో ఉన్న ఆలోచనలకన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేసేయి. ఫ్రెండ్స్, అదేనండి వనభోజనాలు అంటాం కదా మన ఊర్లో. అలాగే మేమైతే ఒక మామిడి తోటలకైతే వచ్చినాం. ఇది కూడా మన క్రాంతి బ్రోకు తెలిసినది. సో ఇక్కడే వండేసుకొని ఇక్కడే తిందామనేసి వచ్చేసినాం.
ఎక్కడ ఉన్నాయన్నా? ఒకటే ఉందా? ఒకటే అయింది.
ఇప్పుడైతే మేము స్టవ్ ఆన్ చేసి చిప్స్ అయితే వేసుకుంటున్నాం. లైక్ మన కాలీఫ్లవర్ ఉంటుంది, కాలీఫ్లవర్తోని తర్వాత ఆలుతోని. ఇదైతే మన తేజ బ్రో, కుమార్ బ్రో అని అయితే చేస్తున్నారు. అలాగే మణి బ్రో కూడా హెల్ప్ చేస్తుండే వాళ్ళకి. అన్న వాళ్ళైతే అతి తక్కువ టైంలో నాకు పరిచయం అయ్యిండే. సో వీళ్ళతో ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామనేసి ఈ వనభోజనాలకైతే వచ్చేసాను. వీళ్ళే తేజ, మణి, కుమార్ బ్రో. వీడియో నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.